టైప్ వన్ మధుమేహానికి టాటా తొలిసారి మూలకణ మార్పిడితో నయం చేసిన చైనా శాస్త్రవేత్తలు. టైప్ వన్ మధుమేహాన్ని నయం చేసేందుకు సరికొత్త చికిత్సా మార్గాన్ని కనుగొన్నట్లు చైనా శాస్త్రవేత్తలు ప్రకటించారు. మూలకణ మార్పిడితో ప్రపంచంలోనే తొలిసారిగా ఓ బాధితురాలిలో ఆ వ్యాధికి చెక్ పెట్టినట్లు తెలిపారు. దశాబ్ద కాలానికి పైగా టైప్ వన్ మధుమేహంతో బాధపడిన ఆమె తమ చికిత్స ముగిసిన రెండున్నర నెలల తర్వాత నుంచి ఇన్సులిన్ అవసరం లేకుండా సహజంగా రక్తంలో చక్కెర నిల్వలను నియంత్రించుకోగలుగుతున్నారని పేర్కొన్నారు. Tianjin First Central Hospital, Peking విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు ఈ చికిత్సలో కీలక పాత్ర పోషించారు. సెల్ జర్నల్లో ఈ వివరాలు ప్రచురితమయ్యాయి. ఇప్పటిదాకా ఐలెట్ మార్పిడి, ఐలెట్ కణాల మార్పిడిని టైప్ వన్ మధుమేహానికి సమర్థ చికిత్సగా ఇప్పటివరకు నిపుణులు భావిస్తూ వచ్చారు. క్లోమంలో ఉండే ఐలెట్ కణాలు ఇన్సులిన్, గ్లూకగాన్ వంటి హార్మోన్ల ఉత్పత్తి పనిని నిర్వర్తిస్తాయి. ఆ హార్మోన్లు రక్తంలోకి విడుదలై గ్లూకోజ్ స్థాయిల నియంత్రణకు దోహదపడతాయి. ఐలెట్ మార్పిడి విధానంలో తొలుత మృతుల, దాతల క్లోమం నుంచి ఐలెట్ కణాలను సేకరిస్తారు. టైప్ వన్ మధుమేహ బాధితుల కాలేయంలో వాటిని ప్రవేశపెడతారు. దాతల కొరత కారణంగా ఈ చికిత్స అంతగా ఊపందుకోవడం లేదు. కొత్త విధానంలో తాజాగా తాము అభివృద్ధి చేసిన మూలకణ విధానంతో మధుమేహ చికిత్సకు సరికొత్త ద్వారాలు తెరుచుకున్నాయని చైనా శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ విధానంలో టైప్ వన్ మధుమేహ బాధితుల నుంచి తొలుత అడిపోజ్ కణాలను సేకరిస్తారు. రసాయనిక ప్రక్రియలతో వాటిని ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్గా, మూల కణాలు రీప్రోగ్రామ్ చేస్తారు. అనంతరం ఆ మూలకణాలను ఐలెట్ కణాలుగా మార్చి తిరిగి బాధితుల శరీరంలో ప్రవేశపెడతారు. వారి శరీరం నుంచి ఆవిర్భవించిన కణాలే కాబట్టి వాటిని రోగనిరోధక వ్యవస్థ తిరస్కరించే ముప్పు ఉండదు. నిరుడు జులైలో చైనా పరిశోధక బృందం ఈ మూలకణ మార్పిడి చికిత్సకు అనుమతి పొందింది. పాతికేళ్ల వయసున్న మధుమేహ బాధితురాలికి ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయంలోనే సంబంధిత శస్త్రచికిత్సను పూర్తి చేసింది. అప్పటికే రెండుసార్లు కాలేయ మార్పిడి, ఒకసారి ఐలెట్ మార్పిడి చేయించుకున్న ఆ బాధితురాలు మూలకణ చికిత్స తర్వాత దాదాపు సాధారణ స్థితికి వచ్చారు. శస్త్రచికిత్స జరిగిన డెబ్బై ఐదు రోజుల తర్వాత ఆమె ఇన్సులిన్ ఇంజెక్షన్లు తీసుకోవడం పూర్తిగా మానేశారు. మరో రెండున్నర నెలలు ముగిసేసరికి తొంభై ఎనిమిది శాతానికి పైగా సమయం ఆమె రక్తంలో చక్కెర నిల్వలు నియంత్రణలో ఉంటూ వచ్చాయి. కాలేయంలోకి కాకుండా పొత్తికడుపు కండరాల్లోకి మూలకణాలను పంపించడంతో చికిత్స కోసం పెద్ద కోత పెట్టాల్సిన అవసరం కూడా రాలేదని శాస్త్రవేత్తలు వివరించారు.